Nellore నగరం విరాట్ నగర్లో వెలసి ఉన్న శ్రీ గాయత్రి దేవి శ్రీ విశ్వకర్మ భగవాన్ స్వామి శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై రెండవ వార్షిక ఆరాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పవిత్ర ఆరాధన మహోత్సవం సందర్భంగా స్వామి అమ్మవార్లకు సుప్రభాత సేవ, అభిషేకాలు, వివిధ అలంకరణలు నిర్వహించారు. నెల్లూరు పట్టణ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం శాశ్వత వ్యవస్థాపకులు కందుకూరు చెంగయ్య ఆచారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు వార్షిక ఆరాధన మహోత్సవాన్ని నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు అన్నదానం చేశారు. అనంతరం ఆలయ అర్చకులు కందుకూరు చెంగయ్య ఆచారి, కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణలు మీడియాతో మాట్లాడారు. పుర ప్రజలు, కమిటీ సభ్యులందరి సహకారంతోనే ప్రతి ఏడాది ఆరాధన మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో సేవా సంఘం సభ్యులు, ఆలయ పాలక మండలి సభ్యులు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమో మాతాపితృభ్యాం నమః. వేదమాతమః గాయత్రి విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. మహాగణాధిపతయే నమః. భక్తులకు ముఖ్య గమనిక, నెల్లూరు టౌన్ విరాట్ నగర్ నందు కొలువుదీరిన సర్వ మానవాళికి గురువులందరికీ గురువు అయినటువంటి శ్రీ గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన గురుపూజ మహోత్సవము నేటికి స్వామివారు సజీవ సమాధి నిష్ఠ వహించి మూడు వందల ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఈ శుభ సందర్భములో మన నెల్లూరు టౌన్ విరాట్ నగర్ నందు గత పదిహేడు సంవత్సరాల నుంచి ఆరాధనా మహోత్సవము, మహాశివరాత్రి రోజున గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము, దసరా దేవి నవరాత్రులు, విరాట్ విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవము, వారంలో జరిగేటటువంటి శ్రీ గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి భక్తుల యొక్క స్వహస్తాలతో జరిగేటటువంటి పవిత్ర మంగళకరమైనటువంటి పల్లక సేవ కార్యక్రమం ఎంతో వైభవముగా జరుగుతున్నది. స్వామివారి యొక్క మూల మంత్రాలతో ద్వాదశాక్షరి మంత్ర విధానంతో స్వామివారికి విశేషముగా హోమ కార్యక్రమాలు, తదుపరి స్వామివారికి విశేష కైంకర్యాలు, మంత్రపుష్పము, మహానివేదన జరుగుతున్నది. వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క దేవస్థాన ప్రాంగణములో సహస్ర దీపాలంకృత సేవ, భరతనాట్యము, కోలాటము వంటి సాంఘిక సామూహిక కార్యక్రమాలు ఉంటాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క నిత్య సేవలో దేవాలయ ప్రధాన అర్చకులు దంతనాల బాలకృష్ణమాచార్యులు.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్రాయ నమః.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై మూడవ ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ప్రతిష్ఠించి ఇప్పటికి ఇరవై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని కందుకూరి చెంగయాచార్య గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలు పేద విశ్వబ్రాహ్మణులకు, పేదలకి అందరికి కూడా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆరాధనా మహోత్సవం సందర్భంగా ఈరోజు మూడు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కావచ్చు, ఉదయం నుంచి హోమాలు, ఈ నిష్ట పూజలు ప్రతి ఒక్కటి దంపతులందరూ కూర్చుని చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎంతో విలువైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ, అలాగే విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం దగ్గర కానీ ఇక్కడ బ్రహ్మంగారి గుళ్ళో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిత్యం ఇక్కడ గుళ్ళో ఈ పూజా కార్యక్రమాలకి టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క దేవాలయం నిర్మించి సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మా సంఘం స్థాపించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరంలో నాలుగు కార్యక్రమాలు, ఒకటి విశ్వకర్మ జయంతి, రెండు బ్రహ్మంగారి ఆరాధన, మూడు బ్రహ్మంగారి కళ్యాణం, నాలుగు నవరాత్రి ఉత్సవాలు. ఈ నాలుగు ఉత్సవాలు కూడా సంవత్సరంలో మా శక్తి కొలది పుర ప్రజల అండదండలతో, మా కుల పెద్దల సహాయ సహకారాలతో ప్రతి కార్యక్రమం కూడా ఘనంగా జరిపిస్తున్నాము. దైవం అయినా అని అంటారు, కాదు, సకల జనులకి ఇది ఆయన దైవము. కాబట్టి దీన్ని గుర్తిరిగి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రతి సోమవారం ఇక్కడ పల్లకి సేవ జరుగుతుంది కాబట్టి ఆ సేవలో పాల్గొని ప్రతి ఒక్కరు ఆయన ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Hi Nellore, please subscribe to N three T V.